ఏపీలో టెంపుల్ పాలిటిక్స్ అయితే రాజకీయంగా హీట్ ఎక్కిస్తుంది. అలాంటిది టీటీడీ ద్వారా దళిత వాడల్లో 5000 వెంకటేశ్వర స్వామి ఆలయాలు కట్టిస్తామంటూ చంద్రబాబు నాయుడు గారు నిన్న పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో షర్మిల గారు అయితే దీనిపై కొన్ని ఆరోపణలు అయితే చేశారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే
మేడం, మరి ఇప్పుడు ఏపీలో చూసుకుంటే కనుక టెంపుల్ పాలిటిక్స్ రాజకీయంగా హీట్ ఎక్కిస్తున్నాయని చెప్పొచ్చు. అలాంటిది టీటీడీ ద్వారా దళిత వాడలో 5000 వెంకటేశ్వర స్వామి ఆలయాలు కట్టిస్తామంటూ నేను చంద్రబాబు నాయుడు గారు పేర్కొన్నారు. దీనికి సంబంధించి షర్మిల గారు రెస్పాండ్ అయ్యారు. అంటే ఇప్పుడు ఎవరు అడిగారని చెప్పేసి మేము 5000 వెంకటేశ్వర స్వామి ఆలయాలు నిర్మిస్తామంటున్నారంటూ కూడా ఆవిడ పేర్కొన్నారు. ఏమంటారు మేడం?
ఆంధ్రప్రదేశ్లో ఎవరు అడిగారని మీరు చర్చిలు కట్టించారండి? మీరు వెళ్ళి ఆంధ్రప్రదేశ్ చూడండి, వెళ్ళి ఎన్ని చర్చిలు ఉంటాయి అడుగడుగునా. మరి ఎవరు అడిగారని ఇవన్నీ చేశారు మీరు? ఎవరు అడిగారని మీరు వెళ్ళి, అంటే క్రిస్టియన్స్ వెళ్ళి ఫాదర్స్ కావచ్చు మరొకళ్ళు కావచ్చు, మీరు వాళ్ళని మత మార్పిడి చేస్తున్నారా లేదా? మీరు ఆంధ్రప్రదేశ్లో చూసారంటే పల్లెటూళ్ళలో అబ్బాయిలు అమ్మాయిలు పొద్దున్నే రెడీ అయిపోయి వాడవాడలా తిరుగుతూ ఉంటారు, కరపత్రాలు బైబిల్స్ పంచుతూ వాళ్ళని మత మార్పిడి చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకు చేస్తున్నారు? అయితే ఇక్కడ టీటీడీకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు 5000 వెంకటేశ్వర స్వామి గుళ్ళు ఇక్కడ దళితవాడల్లో కట్టిస్తామన్నారు. తప్పే ఉంది అందులో? ఈ సొమ్ము ఎవరిది? హిందూ భక్తుల సొమ్ము. హిందూ భక్తులు తిరుమల తిరుపతి దేవస్థానం హుండీలో వేసిన సొమ్ముతోటి ఏమైనా చేయొచ్చు. పాఠశాలలు ఎందుకు లేవు? ఉన్నాయి. టీటీడీ తరఫున ఎన్నో మంచి పనులు చేస్తున్నారు. టీటీడీ సొమ్ము మీ అన్నగారు జగన్ గారు ఏ రకంగా కైంకర్యం చేశారో, ఏ రకంగా డబ్బులు మళ్లించారో మీకు తెలుసు. అది ప్రశ్నించండి అంతే.
అండ్ ఇంకొకటి మంచి విషయం అని చెప్పొచ్చు మేడం, గుళ్ళు నిర్మిస్తామన్నది. మీరు అన్నట్టు ఎన్నో స్కామ్లు జరిగాయి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. కాకపోతే షర్మిల గారు దీన్ని టార్గెట్ చేసి మాట్లాడడం ఏ విధంగా చూడొచ్చు?
చాలా తప్పండి. ఆవిడ Christian first thing. Second thing, ఆవిడ బైబిల్కి సంబంధం లేదు నాకు, నేను క్రిస్టియన్ కాదు, నేను ఒక హ్యూమనిస్ట్ అని చెప్పి మాట్లాడమనండి, అబ్జెక్షన్ లేదు. అప్పుడు కూడా అబ్జెక్షన్ ఏ రకంగా ఉంటుందంటే, ప్రజలు అడిగారా మిమ్మల్ని, దళితవాడలో ఉండేవాళ్ళు అడిగారా అంటే, దళితవాడలో ఉండేవాళ్ళు అడిగారా మిమ్మల్ని వచ్చి క్రిస్టియన్స్గా మార్చమని? అడగలేదుగా. ఎవరెళ్ళి మారుస్తున్నారు మరి? మీ భర్త గారు కూడా ప్రీచ్ చేస్తూ ఉంటారుగా, చేస్తారు కదా ఆయన, మరి ఎందుకు చేస్తున్నారు? ఇవన్నీ కాదు, అసలు మతానికి సంబంధించి లేదు గుళ్ళకి సంబంధించి మీరు కాంగ్రెస్ తరఫున మాట్లాడుతూ, ముఖ్యంగా రాహుల్ గాంధీ మాటలు మీరు మాట్లాడకండి. ఎందుకంటే రాహుల్ గాంధీ యాంటీ హిందూ, ఆయన ఖచ్చితంగా యాంటీ హిందూ కాబట్టి మైనార్టీస్ని ఆయన నెత్తిన పెట్టుకుంటాడు. ఇప్పుడు మీరు మిగతా ఇప్పుడు క్రిస్టియన్స్ విషయంలో ఇలాగే మాట్లాడండి, ముస్లిమ్స్ విషయంలో ఇలాగే మాట్లాడండి, చూద్దాం దమ్ముంటే. హిందువులు గురించి మీరు ఎవ్వరూ మాట్లాడద్దు. హిందువుల సొమ్ము అది. హిందువుల సొమ్ము గుళ్ళు కడతారా, బళ్ళు కడతారా, లేకపోతే మరొకటి చేస్తారా, దానికి భక్తులకు అబ్జెక్షన్ ఉండదు. వెంకటేశ్వర స్వామిని ప్రచారం చేస్తే మీకు వచ్చిన నష్టం ఏంటి? విదేశాల్లో ఎందుకు కడతారు అని ప్రశ్నించింది ఆవిడ. విదేశాల్లో భక్తులు కోరుకుంటున్నారు, మీకు తెలుసో లేదో, శ్రీలంక చాలా చోట్ల వాళ్ళందరూ అడుగుతున్నారు. ఆవిడకి తెలియదేమో ఆ సంగతి. అంటే భక్తులు కోరితే కూడా కట్టకూడదా? ఇప్పుడు ఇది ప్రజలు గుర్తుపెట్టుకోండి, హిందూ భక్తులందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు కాంగ్రెస్కి ఓటు వేస్తే మీరు హిందువులుగా ఉండరు, మీ హిందూ గుళ్ళు నిర్మాణం జరగడానికి వీళ్ళు ఒప్పుకోరు, హిందుత్వాన్ని చంపేయడానికి చూస్తారు కాంగ్రెస్ వాళ్ళు అనేది ఇక్కడ తేట తెల్లం అవుతుంది. మనం షర్మిల గారిని చాలా అంశాల్లో ఆవిడని మనం సమర్థించాం, ఆవిడకి మనం అండగా ఉన్నాం మనం.
అవును అవును
కానీ ఈ విషయంలో ఉండం మనం, ఖచ్చితంగా ఉండక్కర్లా. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన దాంట్లో తప్పేంటండి? ప్రభుత్వ సొమ్ము ఏమైనా ఆయన ఖర్చు పెడతా అన్నాడా?
అవును
300 కోట్ల పరకామణి సొమ్ము మీ అన్నగారి హయాంలో తినేశారు, దాని గురించి మాట్లాడండి.
అవును. అండ్ లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి విషయం.
లడ్డూ ప్రసాదంలో కల్తీ గురించి మాట్లాడండి, నెయ్యి కల్తీ గురించి మాట్లాడండి. భక్తుల మనోభావాలతో ఆడుకున్నారు, అది మాట్లాడండి. 400 మంది క్రిస్టియన్స్కి ఉద్యోగాలు ఎందుకు ఇచ్చారు హిందువులు, ఇది తితిదిలో, తిరుమల తిరుపతి దేవస్థానంలో, దాని గురించి మాట్లాడండి షర్మిల మీరు. ఇప్పుడు మీ సర్వైవల్ కోసం మీరు ఒక పార్టీలో ఉండి మీరు ఒక మతానికి సంబంధించే ప్రీచ్ చేస్తూ, అంటే డైరెక్ట్ ప్రీచింగ్ చేసి ఉండకపోవచ్చు, కానీ వాళ్ళు ఆయన డైరెక్ట్గా చేస్తారు.
అవును.
ఇప్పుడు వాళ్ళ కొడుకు కూడా ప్రీచర్గానే ఉన్నారు, మళ్ళీ రాజకీయాల్లోకి వస్తానంటున్నారు. సో మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రజలకి? మీరు ఎందుకు హిందువుల మనోభావాలు దెబ్బతినేలాగా మాట్లాడుతున్నారు? మీరెవరు ప్రశ్నించటానికి ఈ విషయంలో?
అవును.
మీరు ఒప్పుకోకపోవటానికి మీరెవరు? అది హిందువుల సొమ్ము. మీరు తిరుమల తిరుపతి దేవస్థానం సొమ్మును తీసుకెళ్ళి వాళ్ళకి వీళ్ళకి పంచారా లేదా? ఇవాళ పాస్టర్స్కి జీతాలు ఇస్తున్నారా లేదా? మరి అది ప్రశ్నించండి. ఇస్తున్నారా? ముల్లాస్కి ఇస్తున్నారా? ఎందుకు ఇస్తున్నారు మరి? అది కూడా ఇవ్వకూడదు వాళ్ళకి. ఇప్పుడు చర్చిలకు వచ్చే డబ్బులు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ నిధులు వాళ్ళకు ఉన్నాయి, చర్చిలు భరించుకోగలవు. అలాగే ముల్లాస్కి, మసీదులు కూడా వాళ్ళకి ఉంటాయి కదా, మరి ఎందుకు ఇస్తున్నారు?
అవును.
అది ప్రశ్నించడే.
ఇంకొకటి మేడం, అంటే ముస్లిమ్స్ ఉంటారు నార్మల్గా, క్రైస్తవులు ఉంటారు, మనం వాళ్ళని టార్గెట్ చేసి మనం ఎలాంటి వ్యాఖ్యలు చేయకు, ఎందుకు మరి హిందువులని టార్గెట్ చేస్తూ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కానివ్వండి, ఇలా కించపరిచేవి ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే అదే చెప్పాను కదా, రాహుల్ గాంధీని సంతోషపెట్టడానికి.
ఇప్పుడు కాంగ్రెస్లో ఆవిడ మీద కొంచెం ఎలిగేషన్స్ ఉన్నాయి కదా, ఆవిడ అన్నగారిని టార్గెట్ చేస్తోంది, ఇంకా ఏ అంశాలు మాట్లాడటం లేదని. అందుకని ఇవాళ ఈ అంశాన్ని ఆవిడ తెర మీదకి తీసుకొచ్చారు.
ఓకే.
కాబట్టి హిందువుల విషయంలో మీరెవ్వరూ మాట్లాడొద్దు, మీకు హక్కు లేదు. హిందూ భక్తుల మనోభావాలతోటి మీరెవ్వరూ ఆడుకోవద్దు. గుళ్ళకి సంబంధించి గుళ్ళు కడితే ప్రతివాడు సంతోషిస్తాడు, వాళ్ళకి ఇష్టమైతే ఇతోధికంగా ఇంకా చేస్తారు కూడా వాళ్ళు. కట్టద్దని చెప్పడానికి మీకు ఎటువంటి హక్కు లేదు.
అవును.
రాజ్యాంగం ప్రకారం ఎవరైనా ఏదైనా చేయొచ్చు. కాబట్టి ఇవాళ షర్మిల గారు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోవాలి. ఆవిడ దానికి అవసరమైతే క్షమాపణ చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారిని అనే హక్కు ఆవిడకి లేదు. చంద్రబాబు నాయుడు గారు చాలా కరెక్ట్గా మాట్లాడారు ఆయన. కాబట్టి ఇవాళ ఆయన మాట్లాడిన మాటల్ని ఈవిడ వ్యాఖ్యానించటం నేను ఒప్పుకోను అంటానికి ఆవిడెవరు? ఆవిడ ఏమి హిందూ భక్తురాలు కాదు. హిందూ భక్తులైనా కూడా ఒకవేళ మీకు నచ్చకపోతే కట్టడం అది మీ సమస్య.
అవును.
తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన డబ్బుతోటి గుళ్ళు కట్టే హక్కు వాళ్ళకు ఉంటుంది. అందుకని దాన్ని వేరే రకంగా ఉపయోగించండి, వేరే రకంగా ప్రభుత్వ సొమ్ములు ఉపయోగించుకోండి. లేదు క్రిస్టియన్ సొమ్ములు ఉంటే ఉపయోగించండి, లేదు ముస్లిం సొమ్ము ఉంటే ఉపయోగించండి. హిందూ సొమ్ములే ఎందుకు ఉపయోగించాలి? హిందువులు ఇచ్చే డబ్బు వీటన్నింటి కోసం ఇవ్వట్లా. కాబట్టి అది దేవుడికి సంబంధించింది కాబట్టి దేవుడు గుళ్ళే కట్టాలి, దేవుడి ప్రచారానికే వాడాలని మనం ఖచ్చితంగా చెప్తున్నాం.
Okay okay madam, thank you.
Thank you.